నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన అష్టమి తిథి అండి. అంటే మనకి ఈ అష్టమి తిథి అనేది నిన్న శుక్రవారం సాయంత్రం ఆరున్నర గంటల నుంచి మనకి మొదలైందండి. ఇంకా ఈ రోజంతా కూడా మనకి ఈ అష్టమి తిథి గడియలు అనేవి ఈరోజు సాయంత్రం ఆరున్నర వరకు ఉన్నా కూడా అండి, ఈరోజు రాత్రి వరకు కూడా ఉన్నట్టే మనకి లెక్క అనమాట. ఎందువల్లంటే తెల్లవారుజామున సూర్యోదయం తర్వాత మనకి మొదలయ్యే గడియలు ఏదైనా సరే ఆ రోజు అంతా కూడా ఉన్నట్టుగానే మనకి పరిగణించవచ్చు. ఇంకా ఈ అష్టమి తిథి రోజున అంటే ఈ శనివారం నాడు మనం చేయబోయే ఒక శక్తివంతమైన ఒక పరిహారం ఉందండి. ఈ పరిహారం ఎందుకోసము అని అంటే నిజంగా అండి మనం ఏదైతే కనుక ఒక కోరిక అనేది మనం అనుకుంటున్నామో, ఏదైతే ఒక సమస్య తీరాలని అనుకుంటున్నామో, ఏదైనా ఒక విషయం సాధించాలని అని అనుకుంటున్నామో, అలాంటి విషయాలు సాధించాలి అని అంటే కనుక నిజంగా అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ మనం నెగ్గుకొస్తున్నామండి. కానీ ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే ఒక శక్తివంతమైన ఒక గుర్తండి. ఈ గుర్తుని కనుక ఈ అష్టమి తిథి రోజున రాత్రిలోపు పన్నెండు గంటల లోపు మన అరచేతిలో కనుక ఇప్పుడు నేను చూపించిన విధంగా మనం వేసుకో వేసుకోగలిగితే నిజంగా శుక్ర భగవానుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల నిజంగా మన అనుకున్న కోరిక కానీ డబ్బు సమస్య ఏదున్నా సరే ఖచ్చితంగా తీరుతుందండి. ఎందువల్ల అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయండి. ఇంకా ఈరోజు అష్టమి తిథి అని ఈరోజు పూజలు పరిహారాలు తప్ప మనం ఈజీగా అక్క ఒకరోజు మర్చిపోయి మేము ఇలాగ ఒక నాన్ వెజ్ తినేసామను, ఈరోజు ఈ పరిహారం చేసుకోవచ్చా లేదా అని చెప్పి చాలామంది డౌట్తో అడుగుతూ ఉంటారండి. అందువల్ల ఈ పరిహారం చేయటానికి మనం ఎలాంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవన్నమాట. ఇంకా ఈ గుర్తు ఏంటి అని అంటే అండి, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, మీకు అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు. ఈ గుర్తు అనేది మనకి శుక్ర భగవానుడికి సంబంధించిన ఒక healing symbol అండి. ఇది హీలింగ్ కోడ్ గురించి నిన్న చూసాము మనం. ఎలా అయితే ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ ఉన్నాయో అలాగే శక్తివంతమైన ఒక హీలింగ్ గుర్తు అండి ఇది. ఈ గుర్తు అనేది శుక్ర భగవానుడికి సంబంధించిన ఒక గుర్తు. మన శుక్రవారం నాడైనా సరే చేయొచ్చు. ఈ రోజు అష్టమి తిథి కాబట్టి ఈ రోజు రాత్రిలోపు మీరు అమ్మవారిని తలుచుకొని ఒక రెడ్ కలర్ పెన్నుతో కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ మీరు ఈ గుర్తుని మీ అరచేతిలో శుక్ర భగవానుడు నివసించే స్థలంలో కనుక మీరు వేసుకోగలిగితే నిజంగా చాలా వరకు కూడా మనకి అనుకున్నది అనుకున్నట్టుగా ఏదైతే మన మనసులో అనుకుంటున్నామో, ఏదైతే సాధించాలి తొందరగా, లేదంటే కనుక తెల్లవారేసరికి మనకు ఒక శుభవార్త వినాలి అని అన్నా కూడా ఎలాంటి ఒక పాజిటివ్ విషయమైనా సరే వెంటనే జరగడానికి ఈ గుర్తు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ గుర్తుని మీరు నిజంగా ఈరోజు శనివారం నాడు ఈ అష్టమి తిథి రోజున ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు చేసుకోండి వీలైతే కనుక, లేదంటే పన్నెండు గంటల లోపు అయినా సరే చేసుకోవచ్చు. ఇందుకోసం మనకు కావాల్సింది ఏంటి అని అంటే నేను ఈ సింబల్ని ఎలా వేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడు వీడియో తీసి వీడియో చే చేశాను, అది కూడా చూపిస్తాను. అంటే ఈ సింబల్ వేసేటప్పుడు మీరు ఒక లెఫ్ట్ నుంచి రైట్ వరకు స్టార్ట్ చేశారంటే కనుక మధ్యలో చెయ్యి అనేది ఎత్తకుండా ఈ సింబల్ని వేసుకోవాలండి. ఇది చూడడానికి కొంచెం కన్ఫ్యూషన్గా ఉన్నట్టుగా ఉంటుంది, కానీ మనం లెఫ్ట్ నుంచి రైట్ హ్యాండ్తో వేస్తున్నాము అంటే లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేసి రైట్తో కంప్లీట్ అయ్యేలాగా ఒకే ఒక్కసారిలోనే వేసేయాలన్నమాట. అది ఎలా వేయాలనేది కూడా నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక వైట్ కలర్ పేపర్ మీద వేసి చూపిస్తున్నాను. మనం ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి మనం రైట్లో కంప్లీట్ చేసేలాగా ఫస్ట్ ఒక లైన్ గీసుకోండి. దాంట్లో ఇలాగ నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా చెయ్యి ఎత్తకూడదండి, మనం ఒకేసారి వేస్తూ కంప్లీట్ చేసేయాలన్నమాట. అది నిజంగా అండి మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ అలా కాకుండా మనకి మనీ అనేది కంటిన్యూస్గా మన దగ్గరికి రావాలి అని అంటే కనుక మనకి చాలా వరకు కూడా ఉపయోగపడే, ఎప్పుడు కూడా మన దగ్గర నిరంతరంగా మనీ ఉండాలి, ఒక మ్యాగ్నెట్ లాగా అతుక్కొనే ఉండాలి మనీ అని అనడానికి ఈ సింబల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఆ సింబల్కి కింద ఒక రెడ్ పెన్నుతో ఒక గీత, ఒక లైన్ అనేది వేసుకోండి. ఇలాగా ఇప్పుడు నేను పేపర్ మీద చూపించిన విధంగా మీరు ఈ మీకు ఉన్న ఎడమ చేతిలో ఎడమ చేతిలో బొటన వేలికి కింద అక్కడ శుక్ర భగవానుడు నివసించే స్థలం అండి అది. అందువల్ల అక్కడ మీరు ఏం చేస్తారు, ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు ఒక పేపర్ మీద ఫస్ట్ వేసుకొని చూడండి. మీకు కొంచెం కన్ఫ్యూషన్గా ఉంటే కనుక ఒకసారి రెండు సార్లు వేసుకొని అరచేతిలో మీరు ఇక్కడ వేసుకునేటప్పుడు మటుకు పెన్నుని పైకెత్తకుండా ఒకేసారి కంప్లీట్ చేసేలాగా మీరు ఇలా వేసుకొని కింద ఒక రెడ్ కలర్ లైన్తో అంటే లైన్ అనేది వేయాలన్నమాట. నిజంగా అండి మనకి ఒక మనీ గురించి ఎంతోమంది ఎన్ని రకాలుగా మనం బాధపడుతున్నాం అనేది మనకు తెలుసు. రకరకాలుగా మనం ఉపయోగిస్తూ ఉన్నాము. ఏదో ఒక రోజున ఖచ్చితంగా మనం అనుకున్న విషయం మనకి పనిచేస్తుందండి. సక్సెస్ అవ్వడానికి నిజంగా ఎన్నో రకాల పరిహారాలు ఉన్నా కూడా మన నమ్మకం అనేది కూడా మనల్ని కాపాడుతుంది. ఈ హీలింగ్ కోడ్ అనేది నిజంగా అండి ఏదైనా ఒక మనీ సంబంధించిన విషయం అనేది మనకి ఓపెన్ అవ్వకుండా నిజంగా క్లోజ్ అయ్యి మనకి బ్లాక్ అయ్యి ఉందనుకోండి, ఆ ఆ కోడ్ అనేది హీలింగ్ కోడ్ అనేది మనకి ఓపెన్ అవ్వడం కోసం ఈ చక్రాస్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందువల్ల ఆ చక్ర ఓపెన్ అవ్వడానికి ఈ కోడ్, ఈ గుర్తులు అనేవి కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయని మనకి రాయబడిందండి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా మీకు కూడా తెలుస్తుంది. మనకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది చెప్పారండి. ఇది ఉపయోగించి చెప్పడం వల్ల పలానా సింబల్ ఇది కొంచెం మనం చూడడానికి కన్ఫ్యూషన్గా ఉంటుందండి, అయినా సరే వేసుకోవడం చాలా ఈజీ. మీరు ఒక రెండు మూడు సార్లు వేసి చూస్తే మీకే తెలుస్తుంది. వేసి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ సింబల్ అండి ఎలాంటి మతస్థులైనా సరే ఉపయోగించుకోవచ్చు. నిజంగా అండి ఇలాంటి he healing codes కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ బోర్డ్స్ కానీ మనకి చక్కగా హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే వాళ్ళు పూజలు పరిహారాలు ఎక్కువ చేయలేరు కాబట్టి ఇలాంటి విషయాలు కనుక మీరు చేయగలిగితే నిజంగా మంచి రిజల్ట్ ఉంటుందండి. రాత్రి పూట మీరు రాసుకోండి ఫ్రెండ్స్. అక్క ఈ రోజే చేయాలా, అష్టమి రోజే చేయాలా అని అంటే అష్టమి చేయొచ్చండి. ఈరోజు అమ్మవారికి శక్తివంతమైన రోజు కాబట్టి. అలా కుదరని వాళ్ళు మీరు శుక్రవారం నాడైనా చేసుకోవచ్చు, మంగళవారం అయినా సరే చేసుకోవచ్చు. మీరు ఒక్కరోజు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు కూడా రాత్రిపూట అదే సమయంలో వేసి చూస్తే చాలండి. నిజంగా చాలా ఈజీగా ఉండే ఒక్క నిమిషం పని అండి. మీకు ఒక్క నిమిషం స్పెండ్ చేస్తే చాలు. మనం మనీ అనేది ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వేస్ట్గా అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు చాలామంది.
సింపుల్గా ఉండే మెథడ్స్ మట్టుకే మన ఛానల్లో మనం చెప్పగలుగుతున్నాము. అవి ఒకసారి ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.